రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ఘన విజయాలతో గెలిపించాలని ప్రతి కార్యకర్త కృషి చేయాలని మాజీ ఎఫ్డిసి చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్నారు గజ్వల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ శరవేగంగా అభివృద్ధి చెందిందని కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల్లో రాష్ట్రం వెనుకబడిపోయిందని విమర్శించారు ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీపై నమ్మకం పెరుగుతుందని ఆ నమ్మకాన్ని ఓటు రూపంలో మార్చేందుకు ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని పిలుపునిచ్చారు రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు ద్వారా పార్టీ శక్తిని మరోసారి ప్రజలకు చాటు చెప్పాలని ఆయన పిలుపునిచ్చారు రెండు వేల ఐదు వందల మహిళలు చెప్పిండు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఇలా ఎలక్షన్ లో పెట్టుకొని చీరలు మంచి ఓటు వేసుకుందామని వస్తున్నాడు మరి ప్రజలు కూడా ఆలోచించాలి కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ గారి ప్రభుత్వానికి తేడా ఏంటిది కేసీఆర్ గారు అన్నప్పుడు మన ప్రాంతంలో తీసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని ఓ కాళేశ్వరం నిర్మాణం చేసి ఓ మిషన్ పైరాడు మిషన్ తెలియదు ఇచ్చిండు పన్నెండు వేల పదమూడు వేల గ్రామాలలో ప్రతి గ్రామానికి ట్రాక్టర్ ఇచ్చిండు వేవ్ నిర్మాణం చేసిండు ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిండు ప్రతి పల్లెలో ప్రకృతి వనం తీసుకొచ్చిండు ప్రతి పల్లెలో నర్సరీ ఏర్పాటు చేసిండు చాలా మున్సిపాలిటీలు ఏర్పాటు చేసిండు కలెక్టరేట్ నిర్మాణం చేసిండు కమిషనరేట్ బిల్డింగ్లు ఎస్పీ బిల్డింగ్ నిర్మాణం చేసిండు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపస్ నిర్మాణం చేసిండు ప్రతి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ నిర్మాణం చేసిండు మన ప్రాంతంలో తీసుకుంటే హార్టికల్చర్ యూనివర్సిటీ కట్టుకున్నాం ఫారెస్ట్ యూనివర్సిటీ కట్టుకున్నాం సార్ కొండపోసమ్మ సార్ రంగనాయక సాగర్ నిర్మాణం చేసుకున్నాం ఈ గవర్నమెంట్ వచ్చినాక రెండు రూపాయలు పనిచేసిందా ఒక పైసా పనిచేసిందా ఒక ఇంటికే పెట్టిందా రెండు రేవంత్ రెడ్డి గారు చేసింది ఏంటి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను అక్కా చెల్లాలని కోరుతున్నా రైతులను కోరుతున్నా కూలీ రైతులను కోరుతున్నా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించమండి ఆలోచించమ ఓటు అనేది డబ్బులు కమ్ముకుంటే పోయేది కాదు ఇది ప్రజాస్వామ్యం విలువల్ని కాపాడేది ధర్మాన్ని కాపాడేది ధర్మం ఎటువైపు ఉంది కేసీఆర్ గారు ఏం చేసిండ్రు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది రైతుకు ఒక భరోసా ఇచ్చి రైతులు రాజుని చేసి రైతుకు వెండు దండిగా ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎవరు రైతు యొక్క నడ్డీ వీరిస్తున్నారు రైతు ఒక్కడే కాదు రాష్ట్రం మొత్తం దివాలా కాంగ్రెస్ నాయకులు మేడల్ మేడల్ నిద్ర లేని వచ్చింది